సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పుంగనూరు ఎంపీడీఓ గారికి, గౌరవ తహసీల్దార్ సార్ గారికి, గౌరవ మండల ఉపాధ్యక్షురాలు గారికి, గౌరవ ఎంపీటీసీ సభ్యులకు, సభ్యురాలకు, సర్పంచ్లకు, మండల స్థాయి అధికారులకు, పంచాయతీ కార్యదర్శులకు, అలాగే పత్రికా సోదరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ గడిచిన 3 నెలల నుంచి మన మండలంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా ప్రజలకు ఏ విధంగా అందజేసేది, ఎలా అమలు చేస్తున్నది అనేది ఒక శాఖల వారీగా కూడా ఇక్కడ సమీక్ష జరపవలసిందిగా కోరుతూ ఈ సమీక్షని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.